హాయ్ హలో అండి, welcome to our channel. So ఈరోజు ఏంటంటే వీడియో, ఇది ఒక స్పెషల్ వీడియో అని చెప్పొచ్చండి మాదైతే. యాక్చువల్గా నేను బ్యాక్గ్రౌండ్లో సాంగ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. ఇది వచ్చేటప్పటికి ఏంటంటే మా maternity photoshoot. అది మా వారు యాక్చువల్గా నా బర్త్డే కొనిచ్చారు టెడ్డీ బీర్ అదనమాట. సో మెటర్నిటీ ఫోటోషూట్కి ముందు నేనైతే అంటే అదేంటి ఏమేమి అంటే యూజ్ అవుతాయి మనకి అవన్నీ కొన్ని సర్దాను. లైక్ బొమ్మని, నేను ఫేస్ ఎక్స్ప్రెషన్ ఎలా ఇస్తున్నాను చూసుకోవడానికి పెద్ద అద్దమని, ఇవన్నీ పెట్టుకున్నానండి అలాగా. సో ఇంకా ఈ ఫ్రాక్ వచ్చేటప్పటికి ఒక 3 శారీస్ తీసుకుని అయితే స్టిచ్ చేయించుకున్నాను. బ్యాక్ సైడ్ ఇలా టైల్ లాగా వచ్చేలాగా అనమాట. ఇదంతా కూడా ఇదేంటి మా అమ్మమ్మ మమ్మీ కలిసి అయితే చేశారు ఫ్రాక్స్ అయితే. ఇంకా హెయిర్కి జస్ట్ నాకు హెయిర్ మోడల్ ఏం వేసినా బాగోదు అని చెప్పేసి ఒక హెయిర్కి పెట్టుకునే బ్యాండ్ ఉంటే ఆ బ్యాండ్ తీపించుకుని పెట్టుకున్నాను అనమాట. చెవులకేమో బాగా కనిపించాలని బుట్టలు. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి సైడ్ అటు ఇటు ఎగరవేస్తారు కదండి, అలా ఎగరేయడం అనమాట. అంతేగాని గాలికి ఎగిరేది కాదు. అదంతా వన్ డే మోస్ట్లీ ఆ రోజైతే 2 అవర్స్ పట్టింది ఆ రెడ్ కలర్ ఫ్రాక్లో ఫొటోస్, స్టిల్స్, ఆ చిన్న క్లిప్ వీడియో తీయించుకోవడానికి. యాక్చువల్గా మా వారు బాగా యాక్ట్ చేసినట్టున్నారు నాకన్నా కూడాను. సో ఇది వచ్చేటప్పటికి ఈ క్లిప్ వచ్చేటప్పటికి ఇదైతే థర్డ్ డే అనమాట. మా మమ్మీ అడిగిందనమాట ట్రెడిషనల్ లుక్లో కూడా ఒకటి తీయాలి అని చెప్పేసి. సో ట్రెడిషనల్ లుక్లో అంటే ఇంకా శారీనే కదా. ఇది వచ్చేటప్పటికి కొంచెం విలేజ్ ఏరియాకి వెళ్ళాము. ఇదేంటి 3 డేస్ అండి, 2 అవర్స్ పైనే పట్టేదనమాట ఈ వీడియో అంతా తీయించుకోవడానికి. జస్ట్ ఫొటోస్లా, వీడియోస్లా, చిన్న చిన్న క్లిప్స్లా తీసి బ్యాక్గ్రౌండ్లో మంచి సాంగ్ని సెట్ చేశారనమాట. ఇదైతే ఇది ఇంకా మాకు తెలిసిన వాళ్ళ ఇల్లుంటే అక్కడికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేసుకుని సేమ్ డేనే అనమాట ఇది కూడా తీయించుకున్నాము. ఆ విలేజ్ ఏరియా బాగుంది. నేను చెప్పాను కదా ఆల్రెడీ నాకు కావాల్సిన కొన్ని థింగ్స్ క్యారీ చేస్తూ ఉన్నానని. ఇలా బొమ్మలని, హెయిర్ క్లిప్స్ అని, హెయిర్ బ్యాండ్, ఇయర్ రింగ్స్, ఇంకా చైను, ఇలా అనమాట డిఫరెంట్ డిఫరెంట్గా. ఇది కూడా మళ్ళీ ఇది ఇంకొక డే అనమాట. అంటే మొత్తం 3 డేస్ తీసుకున్నది, బట్ 4 కలర్స్ కనిపిస్తాయి ఏంటంటే. ఇంక ఇక్కడ కూడా మళ్ళీ చూడండి, ఇదైతే డాక్టర్స్ చూస్తారు కదా స్టెథోస్కోప్ అదనమాట. ఇది సన్సెట్ టైంలో, ఇదేంటి సన్సెట్ టైంలో తీసుకున్నది. సో బాగుందా, బాగా అనిపించిందా మీకు?
చూస్తుంటే అంతా ఏదో 2 మినిట్స్లో అయిపోయినట్టు అనిపిస్తుంది కానీ బట్ దీని వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎఫర్ట్ అయితే చాలా ఉందండి. యాక్చువల్గా నేను ఏమేం క్యారీ చేశాను, నాకు కావాల్సినవి ఏంటి, అవన్నీ కూడా ఒక కిట్లా ముందే సర్దుకున్నాను అనమాట. లైక్ ఈ సెటస్కోప్ అని అంటే ఫస్టే అన్నీ ఒక దగ్గర పెట్టి పెట్టుకున్నా, నాకు ఏమేమి అవసరపడతాయి అసలు వీడియో తీయించుకోవాలంటే ఫోటోషూట్లో అని చెప్పేసి. సో అప్పుడు అన్నీ సెట్ చేసి పెట్టుకున్నా. బట్ అవన్నీ కూడా నేను యాక్చువల్గా తీసుకున్నానండి వీడియో అయితే. బట్ ఏమైందంటే అన్ఎక్స్పెక్టెడ్గా మిస్ అయిందనమాట. ఆ మెమరీ కార్డు మిస్ అయింది. చాలా డేస్ అయిపోయింది కదా, ఎప్పటి నుంచో నేను షేర్ చేద్దాం అనుకుంటున్నా బట్ అవ్వలేదు కదా. సో అందుకోసం ఇంకా ఈ కోనేరు దగ్గర అయితే స్పెషల్ ఫోటో నేనే అడిగాను అనమాట. ఎక్కడ కోనేరు ఉంది అని వెతుక్కుని అక్కడ కూర్చుని ఇలా అయితే తీసుకున్నాము. ఇదైతే నైట్ అయిపోతుంది, ఇంకా సన్సెట్ అప్పటి నుంచి స్టార్ట్ చేసి నైట్ అవుతూ ఉంటే అప్పుడు తీసుకున్నదనమాట ఎల్లో కలర్లో అయితే. ఇదైతే డే టైం మంచి ఎండబ్బా అదంతా కూడాను. ఇదైతే ఈవినింగ్ టైం అండి తీసుకున్నది. సో ఇది ఎల్లో కలర్ ఫ్రాక్లోది నైట్ కదా, సో అటు ఇటు లైట్స్ అవి పెట్టి అలా తీసారు, చాలా బాగా వచ్చింది. ఇంకా ఫ్రాక్ అయితే అటు ఇటు ఎగరేయడానికి ఒక ఇద్దరు ఇంటి పక్క పిల్లల్ని అలా అనమాట. ఇంకా వీటికైతే మ్యాచింగ్ ఏం సెట్ చేసుకోలేదండి. మా వారి కొంచెం బాగున్న కలర్ షర్ట్స్ అన్నీ కూడా నేనే కొనిపించుకున్నాను. మా వారైతే ఏముంటుంది అబ్బాయిలు చెప్పండి, ఏముండదు కదా జనరల్గా. బట్ యాక్చువల్గా వీడియోలో చేసింది అంతా కూడా మా వారే, నాదైతే ఏముండదు ఇక్కడ. ఎవరికైనా రియల్ సాంగ్ వినాలి ఇంట్రెస్ట్ ఉంది అంటే చెప్పండి కామెంట్ సెక్షన్లో. నేను ఆల్రెడీ షార్ట్లో ఒక పాట అప్లోడ్ చేశాను, కింద లింక్ మీకు పెడతానన్నమాట నేను అప్పుడు. సో యాక్చువల్గా అసలు ఏం పాట పెట్టారా అని అయితే మీకు తెలుస్తుంది. మంచిగా ఉంటుంది మెటర్నిటీలో వీడియో తీయించుకుంటే. ఇవన్నీ కలిపి ఒక ఫ్రేమ్లా చేయించి మళ్ళీ మా వారు నాకు ఫోటో ఫ్రేమ్ కూడా ఇచ్చారనమాట బర్త్డే గిఫ్ట్గా. సో మెటర్నిటీ ఫోటో తీయించుకున్నారు అని అనుకుంటారు కానీ యాక్చువల్గా ఆ టైంలో అయితే చాలా స్ట్రగుల్ ఉంటుందండి. తీయించుకున్నాక నాకు అప్పుడు అర్థమైంది, కొంచెం కాళ్ళు లాగేసినట్టు, నడుము నొప్పి వచ్చేసినట్టు అలా ఇంట్లో వాళ్ళని భయపెట్టేస్తూ ఉంటామన్నమాట. మీ అందరికీ అయితే నేను హోప్ వీడియో అయితే నచ్చుద్దని అనుకుంటున్నాను, నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇదేంటి ట్రెడిషనల్ గెటప్లో అని అలా డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో అయితే తీసుకున్నాము. ఓకే, బాగా అనిపించింది మా అయితే మాకు. సో మీకు ఎలా అనిపించింది అన్నది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంతవరకు పేషెన్సీగా వాచ్ చేసినందుకు మీ అందరికీ అయితే thank you very much అనమాట. ఇక్కడితో అయితే నేను నా వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి.